Welcome to Moviefun. నేను Mahalaxmi. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందింది. ఈ కేసుకు గాను హీరో అల్లు అర్జున్ని ఈరోజు arrest చేయడం కూడా జరిగింది. ఇదంతా ఒక పెద్ద హైడ్రామాగా నడిచింది. ఈ హైడ్రామా వెనుక రాజకీయ హస్తం ఉందంటున్నారు పలువురు. మరి ఆ విశేషాలు మీకోసం.
పుష్ప టూ సినిమాతో ఇండియన్ సినిమాని షేక్ చేస్తున్నాడు హీరో అల్లు అర్జున్. ఇలాంటి సమయంలో బన్నీని పోలీసులు arrest చేయడం చర్చనీయాంశంగా మారింది. ఆయన్ని arrest చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారు. మధ్యంతర బెయిల్ ఇచ్చింది హైకోర్టు. బన్నీపై చిక్కడపల్లి పోలీసులు B N S one one eight, B N S one nought five సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. వీటి ప్రకారం నేరం రుజువైతే బన్నీకి ఐదేళ్ల నుంచి పదేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. దాంతో బన్నీ భవితవ్యంపై అనుమానాలు రేకెత్తుతున్నాయి. అయితే ఆయన arrest చేయడం వెనుక ఎవరున్నారు? ఇది రాజకీయ చదరంగమా? తెలుసుకుందాం. పుష్ప టూ సినిమా ప్రీమియర్స్ రోజు డిసెంబర్ నాలుగు రాత్రి అభిమానుల సమక్షంలో ఆర్టీసీ ఎక్స్ రోడ్లో సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ సినిమా చూసిన విషయం తెలిసిందే. ఫ్యాన్స్లో ఊపు తెచ్చేందుకు ఆయన ప్రీమియర్స్ రోజు సంధ్యా థియేటర్కి వెళ్లారు. అయితే బన్నీ రాకతో భారీగా అభిమానులు తరలివచ్చారు. ఆర్టీసీ ఎక్స్ రోడ్డు పరిసర ప్రాంతాలన్నీ కిక్కిరిసిపోయాయి. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. సంధ్యా థియేటర్కి భారీగా అభిమానులు తరలి రావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఓ మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. ఆమెతో పాటు ఆమె కొడుకు ప్రాణాలతో కొట్టుమిట్టాడారు. ఈ ఘటన సంచలనంగా మారింది. బాధితులకు ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం కూడా ప్రకటించారు బన్నీ. ఈ ఘటనపై మృతురాలి భర్త కేసు నమోదు చేశారు. తన భార్య మరణానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఇందులో అల్లు అర్జున్ పేరుని కూడా మెన్షన్ చేయడం గమనార్హం. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు ఇప్పటికే సంధ్య థియేటర్ ఓనర్ని, మేనేజర్ని arrest చేశారు. ఇక శుక్రవారం అల్లు అర్జున్ని arrest చేశారు. వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అనంతరం నాంపల్లి కోర్టులో బన్నీని హాజరుపరిచారు. దాంతోపాటు తన అరెస్టుని సోమవారానికి వాయిదా వేయాలని బన్నీ హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. ఈ క్రమంలో బన్నీపై పోలీసులు కేసు నమోదు చేసిన తీరు చర్చనీయాంశంగా అవుతోంది. అనేక అనుమానాలకు తావిస్తోంది. బన్నీ అరెస్టుపై సీఎం revanthreddy కూడా స్పందించారు. తన ప్రమేయం ఉండదని, తాను జోక్యం చేసుకోనని, చట్టం తన పని తాను చేసుకుంటుందన్నారు. మరోవైపు ఈ ఘటనపై ktr స్పందించారు.
జాతీయ award winning star Allu Arjun arrest పాలకులకు అభద్రతకు పరాకాష్ట అని తెలిపారు. తొక్కిసలాట బాధితుల పట్ల నాకు పూర్తి సానుభూతి ఉంది. కానీ నిజంగా విఫలమైంది ఎవరు అంటూ ఆయన ప్రశ్నించారు. అల్లు అర్జున్ని ఒక సాధారణ నేరస్తుడిగా, ప్రత్యేకంగా అతను నేరుగా బాధ్యత వహించని విషయానికి arrest చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నారు. ప్రభుత్వ చర్యను ఆయన ఖండించారు. అదే సమయంలో అదే దిక్కుమాలిన లాజిక్తో వెళ్తే హైదరాబాద్లో హైడ్రా చేసిన భయం వల్ల ఇద్దరు అమాయకులు మరణించారు. వారి మరణానికి కారణమైన సీఎం revanthreddyని కూడా arrest చేయాలని ఆయన ట్వీట్ చేయడం ఇప్పుడు పెద్ద దుమారమే రేపుతోంది. దీనిపై బీజేపీ నాయకులు, కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా స్పందించారు. అల్లు అర్జున్ అరెస్టుని ఆయన ఖండించారు. ఈ వివాదంపై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా భావిస్తున్నారు ప్రతిపక్షాలు, బన్నీ అభిమానులు కూడా. ప్రభుత్వం తన వైఫల్యాలకు అమాయకులను బలి చేస్తుందంటున్నారు. దాంట్లో మరో వాదన కూడా వినిపిస్తోంది. సీఎం ప్రమేయంతోనే ఇదంతా జరుగుతుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇది ప్రభుత్వ ప్రతీకార చర్యనా అంటున్నారు. ఎందుకంటే పుష్ప టూ thanks మీట్లో అల్లు అర్జున్ సీఎం పేరు మర్చిపోయారు. మాట్లాడి మాట్లాడి గొంతు తడారిపోయిందని వాటర్ను అడిగారు బన్నీ. కానీ ఆయనకు సీఎం revanthreddy పేరు గుర్తు లేకనే అలా చేశారంటున్నారు పలువురు. ఈ క్రమంలో తనకు జరిగిన అవమానంపై ఒక స్టేట్ సీఎం పేరే గుర్తులేదా అనేది చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ఇప్పుడు బన్నీ arrest, ఆయన్ని కోర్టుకి తరలించడం చూస్తుంటే పరోక్షంగా ప్రభుత్వం నుంచి, సీఎం నుంచి పొలిటికల్ రివెంజ్ లాగానే ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇందులో నిజా నిజాలేంటనేది తెలియాల్సి ఉంది. కానీ ఈ వివాదం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇమేజ్కి, క్రేజ్కి, స్టార్డమ్కి పెద్ద దెబ్బని చెప్పాలి. అంతేకాదు, థియేటర్లో రన్ అవుతున్న పుష్ప టూ సినిమాపై కూడా ప్రభావం పడబోతున్నట్లు తెలుస్తోంది. ఈ కేసు నుండి అల్లు అర్జున్ ఎలా బయటపడతారనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.